Hello everyone, welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు కూడా గోల్డ్ వీడియో అండ్ ఇది వచ్చేసి రాంపరివార్ వీడియో అండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ అయితే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియో నచ్చినట్లయితే షేర్ కూడా చేయండి. అండ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే ఆల్ అనే ఆప్షన్ వస్తుందండి. ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుందండి. సో ఈరోజు వీడియోలో నేను రాంపరివార్ నెక్లెస్ అయితే చూపిస్తున్నానండి. సో దీనికైతే పైన పర్ల్స్ వచ్చాయి, అలాగే మిడిల్లో గ్రీన్ కలర్ కుందన్ వచ్చి కింద రాంపరివార్ ఐడల్స్ వచ్చాయండి. అండ్ రాంపరివార్ ఐడల్స్ చుట్టూ వైట్ స్టోన్స్ వచ్చాయి. ఆ వైట్ స్టోన్స్తో పాటు కింద కూడా ఒక సింగిల్ వైట్ స్టోన్ వచ్చింది. అండ్ ఈ గ్రీన్ కలర్ స్టోన్కి మిడిల్లో మ్యాంగో షేప్లో వైట్ స్టోన్స్ వచ్చి మళ్ళీ దానికి మధ్యలో కెంపు స్టోన్ వచ్చిందండి. అండ్ ఫినిషింగ్ అంతా చాలా బాగుందండి. సో ఈ మ్యాంగోస్ కూడా ఒక మంచి సూపర్ ఫైన్ ఫినిషింగ్ ఉన్నాయండి. అలాగే మ్యాంగో చుట్టూ ఇవి సీజెడ్స్ ఉన్నాయండి. ఈ సీజెడ్స్ అన్నీ మంచి లుక్తో ఉంటాయండి, మంచి షైనింగ్ ఉంటాయి. సో ఇంకా బ్యాక్ చైన్ వచ్చేసి ఈ విధంగా రింగ్స్తో ఇచ్చారు. మేము ఎక్కువ రింగ్స్ చైనే ప్రిఫర్ చేస్తామండి గోల్డ్లో. బ్యాక్ సైడ్ ఆ రోప్ థ్రెడ్ యూజ్ చేయమండి, ఎందుకంటే గోల్డ్ అనే లుక్, ఈ గోల్డ్ రింగ్స్ యూజ్ చేస్తేనే గోల్డ్ అనే ఫీలింగ్ వస్తుందని. సో రెడీమేడ్ వాటికైతే ఎక్కువ బ్యాక్ సైడ్ ఆ రోప్సే వస్తాయి కదా, థ్రెడ్స్. బట్ మేము మాత్రం ఇదే హ్యాండ్మేడ్ కాబట్టి రింగ్సే పెట్టించుకుంటాము దేనికైనా. సో ఓవరాల్గా లుక్ అయితే ఇలా ఉందండి. కంప్లీట్గా సీజెడ్స్, కెంపులు, పచ్చలు అన్ని రకాలుగా వచ్చేసరికి, అలాగే ముత్యాలు కూడా, పర్ల్స్ కూడా వచ్చేసరికి చాలా బాగుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా 2 స్టెప్స్ లాగా ఉందండి. చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో, డబల్ స్టెప్ లాగా ఉంది, ఒక స్టెప్ పైన ఒక స్టెప్ లాగా. అండ్ చూడండి 916 KDM, ఇది 22 క్యారెట్స్. అలాగే మనం ఆర్నమెంట్స్ ఎప్పుడు తీసుకున్నా 22 క్యారెట్స్ 916 తీసుకోవాలండి. 916 తీసుకోవడం వల్ల మనం రిటర్న్ బ్యాక్ చేసినప్పుడు సేమ్ ఎంత వెయిట్ ఉందో అంతే వెయిట్ గోల్డ్ మనకైతే వస్తుందండి. ఎలాంటి లాస్ అనేది ఉండదు. అంటే మనకి ఈ గోల్డ్ పైన ఎలాంటి నాలెడ్జ్ లేకపోయినా మనం ఎంత వెయిట్ గోల్డ్ ఇస్తే అంత వెయిట్ గోల్డ్ అయితే రిటర్న్ చేస్తారనమాట మనకి ఎక్స్చేంజ్ చేసుకున్నప్పుడు. అలాగే దీనిపైన ఇయర్ రింగ్స్ వచ్చేసి ఈ విధంగా ఉన్నాయండి. సేమ్ మనకి నెక్ సెట్లో ఏ విధంగా ఉన్నాయో పర్ల్, గ్రీన్ స్టోన్, అలాగే కింద 2 మ్యాంగోస్ విత్ సీజెట్స్, ఇంకా మిడిల్లో కెంపు స్టోన్, ఇంకా కింద రాంపరివార్ వచ్చింది సేమ్ నెక్ సెట్లో ఉన్నట్లు. మళ్ళీ కింద వైట్ స్టోన్ కూడా సేమ్ కింద ఉన్నట్లుగానే వచ్చిందండి. సో బ్యాక్ సైడ్ ఈ విధంగా స్క్రూస్ ఇచ్చారండి మనం రెగ్యులర్గా పెట్టుకునే వాటికి. సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. ఇవి ఇయర్ రింగ్స్ కూడా మంచి సాలిడ్గా ఉన్నాయండి, డబల్ స్టెప్ లాగా మీరు కంప్లీట్గా అబ్జర్వ్ చేసినట్లయితే. అలాగే మేము కమ్మలకి ఎప్పుడైనా కానీ దిమ్మెలు సిల్వర్వి పెట్టిస్తామండి, గోల్డ్వి పెట్టించాము. నేను ఇందాక మీకు వీడియోలో ఈ కమ్మలకు చూపించాను కదా,
సో ఆ విధంగా పెట్టిస్తామన్నమాట. అలాగే మేము అన్నీ హ్యాండ్మేడ్ చేపిస్తాం కాబట్టి అన్నింటికి ఆల్మోస్ట్ సిల్వర్వే పెట్టిస్తామండి. అలాగే ఇక్కడ చూడండి,
డబల్ స్టెప్ లాగా చూడండి, ఆ స్టోన్ కింద మళ్ళీ నెక్స్ట్ ఒక లేయర్ గోల్డ్తోనే ఇచ్చారు. సో మంచి సాలిడ్గా అయితే ఉన్నాయండి. సో పర్ఫెక్ట్గా నెక్ సెట్ పైకి అయితే మ్యాచ్ అయిపోయాయి. అండ్ ఈ ఒక్క సెట్ వేసుకుంటే చాలు, అసలు చాలా గ్రాండ్ లుక్ కనిపిస్తుందండి. అండ్ ఈ విధంగా వైట్ స్టోన్స్ వల్ల కూడా నైట్ టైం పార్టీస్కి, అలాగే మనం ఎలాగో వెళ్ళిన ఫంక్షన్ ప్రతి దగ్గర లైటింగ్స్ ఉంటాయి కదా ఫొటోస్ అవి తీసినప్పుడు, సో చాలా బాగుంటాయి షైన్ అవుతూ.
అలాగే యునిక్గా మంచి ట్రెండీగా చాలా బాగా కనిపిస్తాయండి. అండ్ చూపించాను కదా 916 22 క్యారెట్స్ అని. సో అలాగే ఇది నాది కాదండి, మా చెల్లిది, తను రీసెంట్గా చేపించుకుంది. సో మీకు చూపిద్దామని నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. అండ్ దీని టోటల్ వెయిట్ వచ్చేసి 55 గ్రామ్స్, అంటే
గ్రాస్ వెయిట్ వచ్చేసి 55 గ్రామ్స్ అండి. అంటే నెట్ వెయిట్ 48 గ్రామ్స్, అందులో స్టోన్స్ రిమైనింగ్ వెయిట్ అనమాట. స్టోన్స్ తీసేయగా 48 గ్రామ్స్ అనమాట. అండ్ ఈ స్టోన్ ఐటమ్ తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చూస్ చేసుకొని తీసుకోవాలండి. అంటే మనం రెడీమేడ్ తీసుకునేటప్పుడు చీట్ చేసే ఛాన్స్ ఉంటుంది. సో మనం ఇలాంటి స్టోన్వి తీసుకునేటప్పుడు కొంచెం క్యాల్కులేషన్ అవి తెలిసిన వాళ్ళే తీసుకోవాలి. గోల్డ్ తీసుకునేటప్పుడు కొంచెం దాని గురించి కొంచెం ఐడియా ఉండాలండి ఎప్పుడైనా కానీ. అలాగే మన ఛానల్లో చాలానే గోల్డ్ వీడియోస్ ఉన్నాయండి, మంచి మంచి కలెక్షన్ అయితే ఉంది. ఒకసారి విజిట్ చేసి చెక్ చేయండి. నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా లింక్స్ ఇస్తాను. సో ఇక్కడ ఇయర్ రింగ్స్కి కూడా 916 హాల్ మార్క్ ఉంటుందండి. చూడండి 22 క్యారెట్స్ అని. చూడండి, నేను అంటే ఫింగర్తో ఫోకస్ చేస్తే కనబడట్లేదని నేను ఒక పెన్తోని ఫోకస్ చేసి చూపిస్తున్నాను. దాని పక్కన ట్రయాంగిల్ మార్క్ కూడా ఉంది. సో అది కూడా హాల్ మార్క్ సింబల్ అనమాట, ట్రయాంగిల్. అండ్ చూడండి నెక్స్ట్ సెట్ పైన ఇక్కడ ఉందన్నమాట.
మేము ఈ డిజైన్ కోసమని పింట్రెస్ట్ యాప్లో సెర్చ్ చేసి అందులో అయితే సెలెక్ట్ చేసుకున్నామండి. సో అది సెలెక్ట్ చేసుకొని మాకు తెలిసిన గోల్డ్ స్మిత్ దగ్గర అయితే ఇది హ్యాండ్మేడ్ అయితే చేయించుకున్నాము. సో చాలా బాగా కుదిరింది. మేము ఇచ్చిన పిక్చర్ సేమ్ యాజ్ it ఈస్గా అయితే వాళ్ళు ప్రిపేర్ చేసి మాకైతే ఐటమ్ హ్యాండ్ ఓవర్ చేశారండి.
రాంపరివార్ 1 గ్రామ్ గోల్డ్లో చూసాం కదా, సో అదే విధంగా గోల్డ్లో చేపించామన్నమాట. అండ్ అయోధ్య రామమందిరం కూడా ఓపెనింగ్ ఉంది కదండి. సో రాంపరివార్ అంటే అంత ప్రత్యేకమైన ఇంట్రెస్ట్ అనమాట.
సో ఇదండి వాళ్ళ మన వీడియో. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. That's all for today. Bye bye. See you in next video.